గుడ్ మార్నింగ్ అండి ఆశా గారు, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
Krishnanjaneyulu గారు, మీరేమంటారు? ఈ చెత్త పన్ను గతంలో మాడుకున్నాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చింది కాబట్టి మీ అభిప్రాయం ఏంటి? అసలు క్లియర్గా ఉంటుందా? చెత్త పన్ను ఏ స్టేట్స్లోనే వేయట్లేదా? ఇప్పుడు తీసేయడం వల్ల ఏదైనా లాప్స్ జరిగే అవకాశం ఏదైనా ఉందా?
ఓ ఒకటి, మొన్న ఎన్నికల సమయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద చెత్త చెత్త పన్ను వేయటం ఏంటి అసలు విచిత్రంగా, ఇది ఒక చెత్త ప్రభుత్వం, చెత్త ముఖ్యమంత్రి అంటూ కూడా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేశారు. ప్రజల్లో ఉండేటువంటి భారాలకు సంబంధించినటువంటి అంశాలని చెప్తూ చేశారు. కాబట్టి మేము అధికారంలోకి వస్తే చెత్త పన్ను రద్దు చేస్తాం అనేటువంటి హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే ఇప్పుడు వాళ్ళ హామీని నిలబెట్టుకుంటూ నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు, మేము చెత్త పన్ను రద్దు చేస్తాం. అలాగని గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చెత్త తొలగింపు వ్యవహారంలో ఉండేటువంటి వాళ్ళ నిర్లక్ష్యము, ఇవన్నిటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా చెప్పారు. ఇప్పుడు ఎలా చేయబోతున్నారు అనేటువంటి అంశాల మీద కూడా కొంత వివరణ ఇచ్చారు. ఇప్పుడు డ్రోన్స్ ద్వారాగా చెత్త ఎక్కడ ఉంటుంది ఏంటని మేము గుర్తిస్తాము, ఆ విధంగా చెత్త తొలగింపు ప్రక్రియ చేపడతాం అనేటువంటి విధంగా భవిష్యత్ ప్రణాళిక కూడా చెప్పారు. మంచిదే చెత్త పన్ను తొలగించడం. ఇక్కడ చెత్త పన్నుకు సంబంధించినటువంటి అంశము అది ఐదు రూపాయలు, పది రూపాయలు, పాతిక రూపాయలు, యాభై రూపాయలు ఉంటుందని అనుకోవచ్చు. ఇక్కడ భారాలకు సంబంధించినటువంటి అంశం ఇది. మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన పాదయాత్రలో ప్రధానమైనటువంటి ప్రచారాలు మీరు గమనిస్తే బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అంటూ ఆయన కొంత వ్యంగ్యంగా అప్పుడు ప్రభుత్వం మీద ఎన్ని రకాల భారాలు వేస్తున్నారు అనేటువంటి విషయాలను ఆయన ప్రజలందరి ముందు ఉంచారు. ఆ విధంగా ఆ భారాలన్నీ కూడా మేము తగ్గిస్తాము, మేము వస్తే అలాంటి భారాలు ఉండవు, నేను విన్నాను, నేను ఉన్నాను, ఇలాంటివన్నీ కూడా చెప్పి అప్పుడు చేస్తే వాళ్ళు నమ్మారు. నమ్మిన నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు వేసినటువంటి భారాలు, ఆయన బాదుడే బాదుడు అసలు భారాలు ఉండవని చెప్పారు కదా, దాంట్లో భాగమే అన్నీ వచ్చాయి.
కరెంట్ బిల్స్ కానీ ఇవన్నీ
అని ఆర్టీసీ ఛార్జీలు, కరెంటు బిల్లులు, ఇక అన్ని పెరిగినటువంటిది, ఇంటి పన్ను దగ్గర నుంచి అన్నీ పెరిగాయి. దీని మీద ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో భారాలు పడ్డాయో, అంటే ఆయన భారాలు వెయ్యనని చెప్పాడు కదా బాదుడే బాదుడు, వీళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళు బాదుడే బాదుడే అని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు.
చేశారు.
ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ తరహా భారాలు వేశారు, ఆ ఇంటి పన్ను, చెత్త పన్ను, అలాగా ఆ ఇంటి పన్నులు పెంచినటువంటి విధానం కానివ్వండి, ఖాళీ స్థలాల మీద వేసినటువంటి పన్నులకు సంబంధించినటువంటి ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, కరెంటు ఛార్జీ, ఇట్లాగా మొత్తం భారాలు అంటే ప్రజలకు ఏదైతే కనెక్ట్ అయిద్దో, ప్రజలు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్య విషయాన్ని చెప్పినప్పుడు మాత్రమే వాళ్ళు కనెక్ట్ అవుతారు ప్రజలు.
అవును అవునవును
వాళ్ళ సమస్య అది వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కదా. దీంట్లో చెత్త పన్ను అనేటువంటిది ఎంత పన్ను అనేటువంటి పాయింట్ కాదు, ఈ భారాల్లో అదనపు భారం అయిపోయింది.
అవును.
అందుకని ఆ ఆ మాట చెత్త పన్ను వేసింది, ఇది చెత్త ప్రభుత్వము అని విమర్శలు చేసి కొంత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళు గట్టిగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇప్పుడు వాళ్ళ హామీని ఆ వాళ్ళు అమలు చేయటం అనేటువంటిది మంచి పరిణామం. వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని హామీలను అమలు చేయటం అనేది అందరూ కోరుకునేటువంటి ఈ చెత్త పన్ను విధానం అనేటువంటిది స్వచ్ఛ భారత్ పేరుతో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచే ఆ వాళ్ళు సెస్ వేయటం కానివ్వండి, అదేవిధంగా అక్కడి నుంచే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయంలో ఈ విధంగా ఆ మున్సిపల్ అదే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ చెత్త పన్నుకు సంబంధించినటువంటి అంశాలు వీటి మీద ఆ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఆయా రాష్ట్రాలు ఇష్టమైన వాళ్ళు అమలు చేశారు, ఇష్టం లేని వాళ్ళు అమలు చేయలే. ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని అమలు చేయటం అనేటువంటిది మిగతా భారాల్లో ఇది కూడా అదనంగా అయిపోయింది కాబట్టి ప్రతిపక్షాలకు ఒక ఆయుధంగా మారింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా నష్టం కలిగించినటువంటి అంశమే ఇది. ఇప్పుడు ప్రభుత్వము ఈ చెత్త పన్ను తొలగించామనేటువంటిది ఆర్భాటంగా ప్రకటించటము అంతవరకు స్వాగతించాల్సినటువంటి విషయమే. కానీ చెత్తను తొలగించడం కానీ ఈ మున్సిపల్ అదేవిధంగా పట్టణాలు కానీ లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఈ మురుగు అదేవిధంగా చెత్తకు సంబంధించినటువంటి విషయంలో సరైనటువంటి చర్యలు తీసుకోవటంలో కానీ ప్రభుత్వం విఫలమైతే అది ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో మరింత నష్టం జరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు.
అవును
ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది.
అవును
అలాగని వీళ్ళు ఫెయిల్ అవుతారని అంటాం, ముందు జాగ్రత్త కోసం నేను చెప్తున్నటువంటి మాట ఇది.
అవును అవును ఓకే.
అందుకనే నేను చంద్రబాబు నాయుడు చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇప్పుడు తులసిరెడ్డి గారు ప్రస్తావన చేసినటువంటి ఒక అంశము ఇది కీలకమైన ఏ అంశం అని అంటే ఇప్పుడు డయేరియాకి సంబంధించినటువంటి అంశం.
ఓకే.
ఇదేమి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే డయేరియా మొత్తం ఆ ఏది విజయవాడ వంటి పట్టణము, అదే విధంగా చాలా కాకినాడ, రాజమండ్రి, గుంటూరు చనిపోతున్నారు, మనుషులు చనిపోయారు. అయితే ఇదేదో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే వచ్చిందని నేను అననండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా డయేరియాకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, డయేరియాకి సంబంధించినటువంటి మనుషులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది,
వచ్చాయి కానీ ఇప్పుడు ఇంకా అధికంగా ఉంది అనేది మారుతుంది. ఏంటంటే పారిశుద్ధ్యం ఏదైతే వివేక్ వివేక్ గారు చెప్పిన విధంగా కాస్త విజయవాడ ఫ్లడ్స్ కారణంగా అటు వెళ్ళడము, ఏలూరు ఇటు వెళ్ళడం, పారిశుద్ధ్య సిబ్బందిని తరలించడం వల్ల ఇక్కడ ఆగిపోవడం వల్ల జరిగినటువంటి కాస్త ఇబ్బంది కదా.
అధికంగా ఉంది. అది నో అండి, నో అండి. వివేక్ బాబు గారిని నేను తప్పు పట్టలేదు, కానీ నేను ఆయన స్టేట్మెంట్ నేను అసలు విజయవాడలో ఈ ఫ్లడ్స్ కన్నా ముందు డయేరియా వచ్చిందండి. డయేరియా ఫ్లడ్ కన్నా చాలా ముందు వచ్చింది, రెండు నెలల ముందు. ఎన్నికలు అయిపోయిన వెంటనే బహుశా ఎన్నికలకు అయిపోయి ఫలితాలు రాకముందే డయేరియాకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ వచ్చింది. ఎన్నికల ఫలితాలకు ముందు వచ్చింది, ఫలితాలు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డయేరియా వల్ల మనుషులు చనిపోయారు. దీనికన్నా ఫ్లడ్స్ కి సంబంధం లేదండి.
విజయ రాజమండ్రిలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా, గుంటూరులో
సో ఓకే, ఇప్పటికే అయినా సరే చెత్త పన్ను తొలగించడం స్వాగతిస్తున్నాం, కానీ పారిశుద్ధ్యం మీద ఇంకాస్త దృష్టి పెట్టండి, ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు జరగకుండా అనేది, జీతాల విషయంలో కానీ పారిశుద్ధ్యం విషయంలో కానీ మున్సిపాలిటీలకు కేటాయించినటువంటి నిధుల విషయంలో కానీ.
మంచిది. ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలి, ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలి.
ఓకే ఓకే సార్, మెయిన్ ఇక స్టీల్ ప్లాంట్ విషయానికి వద్దాము కృష్ణాంజనేయులు గారు.
అవన్నీ చేసిన తర్వాత ఈ ఈ సమస్య మనం పరిష్కరించడం సాధ్యమైందని నా ఉద్దేశం.
ఓకే కృష్ణాంజనేయులు గారు, మీరే చెప్పండి, విశాఖ స్టీల్ ప్లాంట్.